బుల్లితెర star hero, hot hero Sudigali Sudheer అమ్మాయిల కలలో రాకుమారుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచి దాదాపు ఒక 10 ఏళ్లకు పైగానే బుల్లితెరలో కనిపిస్తున్నారు. సో స్టార్డమ్ విషయానికి వస్తే ఒక స్టార్ హీరోకు ఉన్నటువంటి రేంజ్ సుధీర్కు ఉంది. కాబట్టి ఆయన బుల్లితెరలో కామెడియన్ నుంచి హీరోగా మారారు. హీరోగా మారాలంటే ఆయన కామెడీ హీరోగా రాలేదు, mass masala hero, commercial hero. ఎందుకంటే పాడగలడు, ఆడగలడు, రఫ్ ఆడించగలడు. కాబట్టి సుధీర్ స్టామినా సుధీర్ అభిమానులకి బాగా తెలుసు. ఈ నేపథ్యంలో సుధీర్ ఇప్పటికే 4 సినిమాలు అదరగొట్టేశాడు. ఇప్పుడు 5వ సినిమా అయితే మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలో సుడిగాలి సుధీర్ హాట్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు చూసి రష్మి అయితే తలకిందులైపోయిందట. సుధీర్ లేటెస్ట్గా జిమ్లో చేసిన వర్కౌట్స్ చూస్తుంటే ఆయనకి చెమటలు పడ్డం కాదు, మరి సుధీర్ చేసే వర్కౌట్స్ చూస్తే ఎదుటి వాళ్ళకి చెమటలు పట్టేస్తాయి. ఆ రేంజ్లో బాడీ ఫిట్నెస్ కోసం వామో అనిపించేస్తున్నాడు సుధీర్. నిజంగా కేక పెట్టించేటువంటి బాడీ బిల్డర్గా మారబోతున్నారు. సో తన సినిమాకి సంబంధించిన రొటీన్ వర్కౌట్స్ కానీ తెలుస్తోంది. సో తాజాగా వచ్చిన వీడియోని చూసిన రష్మి గౌతమ్ చెమట్లు పట్టించేస్తున్నావుగా అంటూ హాట్ కామెంట్స్ చేయడం వైరల్ అయింది. సో రష్మి అండ్ సుధీర్ మధ్య ఉన్న బాండింగ్ తెలిసిందే, వాళ్ళిద్దరూ గ్రేట్ ఫ్రెండ్స్. అంతకు మించి ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిమానులు కోరుకుంటారు, మరి వర్కౌట్ అవ్వాలి కదా. సో జోడీ అంటే సుధీర్ రష్మి తప్ప వీర ఇంకెవ్వరినీ సరే అసలు అలా చెప్పుకోలేం. కాబట్టి వాళ్ళిద్దరికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఎన్నో రకాల విషయాలు వస్తూ ఉంటాయి. కాబట్టి సుడిగాలి సుధీర్ రష్మిని చూడాలని, ఇష్టపడాలని మరి కోరుకునే వాళ్ళందరికీ సో త్వరలోనే సుధీర్ రష్మి సినిమా చేయాలని కూడా కోరుకుంటున్నారు. చూద్దాం మరి అలాంటిది కూడా వస్తుందేమో.